ఆల్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh Janu vlogs అండి. నిన్న నాని ఎగ్జామ్కి సంబంధించి వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఎగ్జామ్ ప్రిపరేషన్ వీడియో. సో ఈ రోజు నుంచి ఏంటంటే నానికి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఫస్ట్ స్పెల్లింగ్స్, డ్రాయింగ్ అండ్ అలానే స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ కూడా 2-2 ఎగ్జామ్స్ ఉంటాయి అన్నమాట. వన్ డేకి 2 ఎగ్జామ్స్ అయితే అవుతాయి వాళ్ళకి. అలా 5 ఎగ్జామ్స్ అవుతాయి. అండ్ అలానే సబ్జెక్ట్స్ వచ్చేసరికి తెలుగు, హిందీ, ఇంగ్లీషు ఇవి వచ్చేసరికి 1 by 1 అంటే డేకి ఒకటి ఒకటి అయితే వాళ్ళకి పెడతారనమాట. నా సజెషన్ ఎలా అనిపిస్తుంది అంటే ఎప్పుడు నాని ఎగ్జామ్ సంబంధించి అంటే వాళ్ళకి యూనిట్స్ అయితే ఎలా పెడతారంటే ఈజీ 2 ఈ అంటే ఇప్పుడు స్పెల్లింగ్, డ్రాయింగ్, అలానే స్టోరీ టెల్లింగ్, ఇంకా అలానే ఈజీ ఎగ్జామ్స్ ఒకేసారి పెట్టేయకుండా ఒక టఫ్ ఒక ఈజీ, ఒక టఫ్ ఒక ఈజీ ఎగ్జామ్ ఇట్లా పెడితే బాగుంటుంది. అంటే తెలుగు, డ్రాయింగ్ అండ్ అలానే mathematics, spelling, story telling, EVS ఇలా సింపుల్గా ఒకటి కష్టం ఒకటి ఈజీ పెడితే పిల్లలకి ఏంటంటే కొంచెం రాయటానికి ఈజీ అనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే ఒకేసారి ఈజీ ఎగ్జామ్స్ అన్నీ చిన్న చిన్నవన్నీ ముందు పెట్టేస్తారు, తర్వాత సబ్జెక్ట్స్ అన్నీ బ్యాక్ పెడతారనమాట. అలా అనేటప్పుడు ఇప్పుడు బాగానే ఉంటుందండి. మెయిన్ ఎగ్జామ్స్ FA2 అవి అయ్యేటప్పుడు బాగానే ఉంటుంది. స్టార్టింగ్ యూనిట్స్లా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే తెలుగు, హిందీ, మ్యాథమెటిక్స్ అండ్ అలానే ఈవీఎస్ ఇలా పెట్టేస్తారు. వాళ్ళు ఏంటంటే కొంచెం అందరూ ఐక్యూ ఒకలా ఉండదు కదండి, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కదా, వన్ డేలోనే 2 టఫ్ ఎగ్జామ్స్ కదా అని చెప్పి నా ఉద్దేశం అనమాట. సో మీకు ఎట్లా అనిపిస్తుంది అనేది కామెంట్ చేసేయండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే త్వరగా లేచాను. లేచిన తర్వాత బయట అది ఊడ్చేసి ఇంకా అలానే మాప్ అది పెట్టుకొని వచ్చేసినాను. ఇంకా అలానే బయట కూడా క్లీన్ చేసేస్తానండి. నాకు 1.5 అవర్ టైం పడుతుంది అనమాట ఇదంతా చేసేసరికి. ఎంత త్వరగా లేద్దామన్నా ఇంకా చలి అయితే స్టార్ట్ అయిపోయింది బాగాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కూడా సూర్యుడి వెలుగైతే అస్సలు ఉండటం లేదు. ఫుల్గా వర్షాలు అయితే ఇంకా అలాగ మంచులా పడి వర్షాలు పడుతూనే ఉన్నాయన్నమాట. సో కొంచెం ఎండ వస్తే బాగుంది ఈ చలికి. అసలు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఎలా ఉందంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టే ఉంటుందన్నమాట. డే మొత్తం చలిగానే ఉంటుంది. సో ఏంటంటే ఇప్పుడున్న మన వాతావరణాలకి కుంపట్లు అవి అయితే పెట్టుకోలేము. ఇప్పుడు మనం ఉంటున్న ఇంటి వాతావరణాలకి మన పాత రోజుల్లో ఏంటంటే పడుకునేటప్పుడు ఏంటంటే మంచం కింద కుంపట్లు పెట్టుకొని పడుకునేటట్లు వెచ్చగా ఉంటుందని చెప్పి, అలానే చుట్టూ ఎలానూ మనకి పరదాలు అవన్నీ కప్పేసుకొని హ్యాపీగా పడుకుంటేటోళ్ళం అనమాట. ఇప్పుడు ఏంటంటే చిన్న దీపం వేసినా కూడా ఇల్లంతా నల్లగా అయిపోతుంది. రోజు దీపం పెట్టే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇల్లంతా గోడలు మసిలాగా అయిపోతున్నాయి అనమాట. ఎందుకంటే అండి అక్కడ అప్పట్లో ఏంటంటే కొంచెం ఇల్లు విశాలంగా ఉండేది, వెంటిలేషన్ అలాగే ఉండేది. ఇప్పుడు మనకి ఇంటి వాతావరణం చిన్నదే. రెండోది ఏంటంటే ఎప్పుడు క్లోజింగ్లోనే ఉండాల్సి ఉంటుంది. ఒక ఇంట్లోని విండో తీస్తే ఎదుటోళ్ళకి ఇబ్బంది అనమాట. సో పాత రోజుల్లోని ఇంటికి తగ్గట్టుగా ప్రహారీకి సంబంధించి ప్లేస్ కూడా అంతే విశాలంగా ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే ఇంటి పక్క ఇంటికి కూడా గ్యాప్ అంతే తక్కువ కదా, సో దానివల్ల ఇబ్బంది అనమాట. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. సో ఇంకా గగన్కి అయితే స్కూల్కి టైం అయిపోతుంది కదా అని గబగబా పసుపు రాసి గుమ్మానికి బొట్లు పెట్టేసుకొని ఇంకా దీపారాధన అయితే స్టార్ట్ చేసేసాను. దీపారాధన నాది అయిపోయిన తర్వాత ఒక పక్క పొయ్యి మీద వంట స్టార్ట్ చేసి ఇంకో లేపి రెడీ చేయాల్సి ఉంటుంది. ఈ రోజు నుంచి వాడికి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో ఇంకా గబగబా రెడీ చేసి వాడికి ఎగ్జామ్స్ సంబంధించింది ఎంతవరకు గుర్తుందో కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అలానే లంచ్ కూడా ఇంకా త్వరగా ప్రిపేర్ చేసేసి మార్నింగే పంపించేయాలండి. ఎందుకంటే 11 o'clockకి పంపిద్దాము అంటే ఒకవేళ కస్టమర్ ఉన్నారనుకోండి, ఆ టైంలో తను స్వామి బయటకు వెళ్ళడానికి ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. సో అందుకని త్వరగా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి ఇంకా నాని స్కూల్కి వెళ్ళేటప్పుడే పంపించేయాల్సి ఉంటుంది. అండ్ అలానే ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేశాను. ధూపం వేసిన రోజు ఇంట్లోని ఒక పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. ఇప్పుడు స్వామి మాలేసిన దగ్గర నుంచి వీలైనంత వరకు రెగ్యులర్గానే వేస్తున్నాను. ఎందుకంటే పక్కన ఉన్న మా అమ్మ వాళ్ళది పుల్లల పొయ్యి అనమాట. సో వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ వేడి నీళ్ళు కాంపెట్టుకోవడానికి ఇంకా కర్రల పొయ్యి అయితే వెలిగిస్తున్నారు. సో అప్పుడైతే మేము ఇంకా బొగ్గులు తెచ్చుకొని ధూపం అయితే వేస్తున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది ధూపం వేసిన రోజు పాజిటివ్గా. కాకపోతే ఏంటంటే ఇలా రోజు దీపం పెట్టి ధూపం వేయటం వల్ల ఏంటంటే కొంచెము ఇల్లే మసిగా తయారైపోద్ది. ఇంక వానస్ ఏమంటారా అన్న సగం భయం అన్నమాట. ఏదైనా మరి ఇంకా రెగ్యులర్గా దీపాలు పెట్టినప్పుడు తప్పదు కదండి. ధూపం వేసి నేను ఇంకా వెంటనే తులసమ్మ దగ్గర ధూపాన్ని అయితే పెట్టేస్తున్నాను. లేదు అంటే షాప్ దగ్గరికి వెళ్తాను, షాప్ దగ్గర ధూపం వేస్తాను కదా, అక్కడైనా ఉంచేస్తున్నాను అనమాట. లంచ్ బాక్స్ కోసం అని చెప్పి ఇక్కడ చిక్కుడుకాయ అలానే మిల్లిమేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ అలానే స్నాక్ కోసం అయితే జాంకాయలు స్నాక్ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. మిల్ మేకర్లు అయితే ఉడకబెట్టేశాను. ఇంకా అలానే వేడి నీళ్ళు కూడా గగన్ స్నానం కోసం అని చెప్పేసి మరబెట్టేసాను అనమాట. వాడికి వేడి నీళ్ళు లేపేసి బ్రష్ అది చేసేసిన తర్వాత వేడి నీళ్ళు అయితే వేసాను, స్నానం చేసుకోమని చెప్పాను అనమాట. ఈలోగా రైస్ అలానే కర్రీ అయితే రెండు పక్క పక్కన పెట్టి త్వర త్వరగా వంట చేసేయాలి. ఎందుకంటే ఇంకా వాడికి ఈరోజు మజ్జిగ అన్నం అయితే పెడదాం అనుకుంటున్నానండి. గగన్ రైస్ అయితే కొంచెం లేట్గా తింటాడు. రోజు టిఫిన్ అయిపోతుంది. మనకు వాతావరణం చల్లగా ఉంటుంది అనుకుంటాం కానీ రోజు టిఫిన్లు తినడం వల్ల వాళ్ళకి బాడీలో హీట్ అయితే పెరిగిపోద్ది. ఇంకా అందుకని చెప్పేసి వాడికి ఈరోజు మజ్జిగ అన్నం అయితే పెడదాం అనుకుంటున్నాను. అన్నం కొంచెం లేట్గా తింటాడు కదా, అందుకని చెప్పి ఇంకా త్వరగా వంట ఫినిష్ చేసుకొని వాడి దగ్గర కూర్చోవాలి. ఎగ్జామ్ సంబంధించింది కూడా ఇంకా ఎంతవరకు ఉందో చెక్ చేసుకోవాలి కదా. సో నాని స్నానం చేసి వచ్చేలోగా ఇంకా కర్రీ అయితే పొయ్యి మీద అవుతుంది కదా అని స్నాక్స్ అయితే జామకాయలు కట్ చేసేసి ఇంకా బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. సో వీడియో అయితే లెంత్ అవుతుందండి. నెక్స్ట్ వీడియో అయితే దీనికి సంబంధించిన వీడియోని కంటిన్యూ చేస్తాను నెక్స్ట్ వీడియోలోని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.